Hi guys, welcome back to my channel. So first time కనుక మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సో ప్లీజ్ do subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. సో వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. సో ఎవరు అంటే కొంతమంది, సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్గా చూడండి. సో ఈరోజు వచ్చేసి ఒక హెల్దీ రెసిపీ, హోమ్ మేడ్, పిల్లలకి ఎంతో ఇష్టమైన స్వీట్ అండి. సో అది ఎలా చేయాలో చూపిస్తాను. దాని పేరు వచ్చేసి kalakand. సో మనం బయట షుగర్ వేసి చేస్తూ ఉంటారు ఎలా పడితే అలా. సో మనం అది చూసి టెంప్ట్ అయిపోయి సో బాగుందని చెప్పేసి తినేస్తూ ఉంటాము. సో అది అంత హెల్త్కి అంత మంచిది కాదనమాట. సో పిల్లలకి పెట్టేటప్పుడు అసలు మంచిది కాదు. సో అందుకోసం నేను without sugar, so without sugar అంటే షుగర్ లేకుండా kalakand ఎలా చేస్తావు అని అనుకుంటారేమో. సో వితౌట్ షుగర్ అంటే సో బెల్లం వేసి చేస్తానన్నమాట. సో అది ఎలా చేస్తాను ఏంటి అనేది ఫుల్ వీడియో చూపిస్తాను, సో చూసేయండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సో ప్లీజ్ do subscribe, అలా లైక్ చేయండి. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చేసి మందంగా ఉండేలా చూసుకోండి. సో నా దగ్గర అయితే ఇదే ఉంది కాబట్టి సో ఇదే వేస్తున్నాను, ఇందులోనే చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి హాఫ్ లీటర్ అనమాట పాలు. సో పాలు మొత్తం వేసేసుకుందాం. అలాగే నా దగ్గర ఇంట్లో కూడా కొంచెం మిల్క్ ఉన్నాయి, సో అవి కూడా వేసేస్తున్నాను. సో వేసేసి ఇవి బాగా పొంగు, రెండు మూడు పొంగులు వచ్చిందాక సో బాగా మరగనివ్వాలన్నమాట. సో బాగా కాగాలి పాలు. సో ఆ లోపు నేను కొంచెం లెమన్ తీసుకున్నా. లెమన్లో హాఫ్ వచ్చేసి ఇట్లా నిమ్మరసం అనేది పిండి విత్తనాలు లేకుండా పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా హెల్తీ. సో పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ అనమాట. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? సో చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో గైస్ చూడండి, సో పాలు అనేవి ఆల్రెడీ ఒక పొంగు అనేది వచ్చేసింది అనమాట. ఇంకా బాగా మరగాలి పాలు అనేవి. సో తిప్పుతూ ఉండండి, ఇంకా రెండు మూడు సార్లు పొంగు రావాలి. అలాగే చూడండి ఇట్లా బుడగలు వస్తున్నాయి కదా, అలా బాగా పొంగాలన్నమాట. సో కింద అడుగు అంటుకుంటుందండి. సో ఇవి అడుగు అంటుకుంటుంది, ఇది ఆల్రెడీ సైడ్స్ ఇలా అంటుకుంటుంది అనమాట. సో ఇలా అడుగు అంటకుండా మనం తిప్పుతూ ఉండాలి.
సో గైస్ చూడండి, సో పాలైతే మనకి బాగా ఉడికినాయి అనమాట. సో ఉడికినాయి అంటారు, ఏమంటారు, కాగినాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ నిమ్మరసం ఉంది కదా, ఈ నిమ్మరసంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో అలాగే నిమ్మరసం అనేది వేయకూడదు అనమాట. సో సిమ్లో పెట్టేసుకొని మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకొని తర్వాత మళ్ళీ యాడ్ చేసుకొని అలా రెండు సార్లు మనం చిన్నగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి నిమ్మరసం అనేది వేయకూడదు. సో అచ్చం నిమ్మరసం వేస్తే బా అంటే పులుపు అనిపిస్తుంది. సో కాబట్టి ఒక స్పూన్ నిమ్మరసం ఒక స్పూన్ వాటర్ వేసి వేయాలన్నమాట. సో అప్పుడు కొంచెం పులుపు అనేది మనకి అంతగా అనిపించదు. సో చూడండి, పాలు అనేది ఇప్పుడే చిన్నగా విరగడం స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుందాం. ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసుకుందాము. సో గాయస్ చూడండి, పాలు అనేవి ఇదిగో విరిగిపోయి ఇలా పూస పూసగా వచ్చేసింది అనమాట. సో ఇదంతా మనం చిన్నగా స్మాష్ చేసుకుంటే సన్న పూసలాగా వస్తుందన్నమాట. సో అలాగే ఉంచేస్తే మాత్రం కొంచెం లావు లావుగా ఉంటుంది. సో కలాకండ్ అనేది సన్న పూస పూసగా ఉంటుంది కాబట్టి సో మనం చిన్నగా దీన్ని ఇలా స్పూన్తో ఇలా మనం లోపలికి ఇలా కనుక ఒత్తేస్తే ఇది చిన్నగా స్మాష్ అవుతుంది. సో అప్పుడు సన్న పూసలాగా మొత్తం కొంచెం లావు లావుగా ఉన్న గడ్డలు కూడా చిన్నగా అవుతాయి అన్నమాట. సో చూడండి, సో కొంచెం పాలు అనేవి కొంచెం ఇంకా కొంచెం మొత్తం ఇంకిపోయేదాకా ఒక టూ మినిట్స్ అనేది కలుపుకొని బెల్లం వేసేసుకుందాము. బెల్లం స్మాష్ చేసుకొని సో మనకి స్వీట్కి తగినంత బెల్లం యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు వర్షాకాలం కదా, జలుబు చేస్తుంది. సో బెల్లం అంత ఇబ్బంది ఏం కాదు. సో కానీ నేను కొంచెం స్వీట్ తక్కువే వేస్తున్నాను, పిల్లలు తింటారు కాబట్టి, చిన్న చిన్న పిల్లలు కదా. సో వాళ్ళ కోసమే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇది. ఇప్పుడు మొత్తం కరిగిపోయేదాకా మనం తిప్పుతూ ఉండాలి. సో గాయస్ చూడండి, సో పాలు బెల్లం అంతా కరిగిపోయినాయి. అలాగే పాలు అనేవి మొత్తం ఇంకిపోయి విరిగిపోయినాయి అనమాట. సో ఇది వచ్చేసి పూస పూసగా మొత్తం ఫుల్గా వచ్చేసింది. సో ఇంకా కొంచెం చిక్కపడాలి. సో సిమ్లో పెట్టేసుకొని సో మనం అడుగంటకుండా తిప్పుతూ సో దీన్ని కొంచెం పెద్దగా ఉండలేకుండా సో పూస పూసగా రావడానికి కోసం సో ఇలా స్మాష్ చేసుకుంటే పూస పూసగా వస్తుంది అనమాట. సో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి దీన్ని కూడా, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. ఇంకా కాస్త చిక్కబడాలి. సో చిక్కబడితేనే మనము అంటే కట్ చేసుకున్న మనకి సింపుల్గా పీసెస్ అనేవి వస్తాయన్నమాట. అడగంటకుండా మనం స్మాష్ చేసుకుంటూ తిప్పుతూ ఉండాలి.
సో గైస్, ఈ క్వాంటిటీలో అయితే మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి ఇప్పుడు. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక టూ మినిట్స్ మళ్ళీ కలుపుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఈ వేడికి మళ్ళీ అడుగంటుతుంది కాబట్టి. సో కొంచెం హీట్ తగ్గేదాకా సో స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కలుపుకుందామండి, లేకపోతే ఆ హీట్కి కూడా కొంచెం అడుగంటుతుంది కాబట్టి. సో ఈ క్వాంటిటీలో వస్తే మనకి త్వరగా పీసెస్ అనేవి వస్తాయన్నమాట. ఓకేనా? చూడండి, మొత్తం ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను కదా. సో సేమ్ సమానంగా ఇట్లా మనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. సేమ్ హైట్లో మనము స్ప్రెడ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ సో అలా వదిలేస్తే మనకి kalakani అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా సమానంగా ఉండటాని కోసం మనము ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని మనం వదిలేసేయాలి. ఓకేనా? సో ఇదైతే గట్టిగా అయిపోయింది. ఇప్పుడైతే పీసెస్ కట్ చేద్దాం. So home made kalakand ready అనమాట. సో చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేయండి. చూడండి, సో చాలా హెల్దీ అనమాట, ఇంట్లో రెడీ చేసుకున్నది కాబట్టి చాలా హెల్దీ. అది కూడా కాకుండా బెల్లంతో వేసింది కదా, సో ఇందులో మనం ఏం ఎక్స్ట్రా ఏం కలపలేదు, బెల్లం పాలు. సో ప్లేట్కి నెయ్యి రాసాము అంతే అనమాట. చూడండి, సో అప్పుడు చాలా టేస్టీగా వచ్చింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అక్కి ఇదిగో ఇది చూడు, ఇదిగో ఆ వద్దా, తినవా? సో ఇందాక ఆల్రెడీ కొంచెం తిన్నాడండి. సో మీకు కనుక నచ్చితే వీడియో తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. So thanks for watching. So మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సో తప్పకుండా వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.